అయితే పాస్టర్ గారు, కీర్తనలు యాభై ఒకటో అధ్యాయం నాలుగో వచనం ప్రకారంగా, నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపం చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనం చేసి ఉన్నాను. కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతిమంతుడుగా అగుపడదువు, తీర్పు తీర్చినప్పుడు నిర్మలుడుగా అగుపడదు అని రాస్తున్నారు. ఆయన పాపం చేశాడంటే దేవునికి విరోధంగా చేసి చేసినట్టే. ఆయన తప్పు చేసినా, దేవుడి చెడుతనం చేసినా ఆ చెడుతనం దేవునికి విరోధమే. అలాగే దేవుడు ఎల్లప్పుడూ నీతిమంతుడే, ఆయన నిర్మలుడు కూడా. ఆయనకి ఎంత కోపోద్రిక్తుడో అంత నిర్మలుడు. అయితే ఇక్కడ ఎందుకు అది పనిగా ఆయన ప్రత్యేకంగా ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నాకు నీతిమంతుడుగా కనబడుచున్నావు అని అడుగుతున్నాడు. అలాగే తీర్పు తీర్చినప్పుడు నిర్మలుడుగా అగుపడుచున్నావు అంటారు. తీర్పు తీర్చినప్పుడు అంటే జనరల్గా మనకు ఎవరైనా సరే ఒక తీర్పు తీర్చే ఆ స్థితిలో ఉన్న వ్యక్తి తీర్పు తీర్చేటప్పుడు ఆయన ఒక గంభీరంగా మనకు కనిపిస్తారు, గంభీరంగా సీరియస్గా ఉన్నట్టు కనిపిస్తారు. కానీ ఈయనకి ఎందుకు ఇంత నిర్మలుడుగా కనిపిస్తున్నావు తీర్పు తీర్చేటప్పుడు అని భక్తుడికి అర్థమవుతుంది.
ఓకే ఓకే ఇక్కడ మనం గమనిస్తే ఈ యాభై ఒకటో కీర్తన దావీదు మహారాజు రాసి, ఆయన మన మెయిన్ ఏంటంటే బైబిల్లో చదివినప్పుడు ఏదైనా ప్రశ్న మనకు రైజ్ అయినా అర్థం కాకపోయినా ఆ కాంటెక్స్ట్లో ఎవరు రాశారు, ఆ కాంటెక్స్ట్లో ఎందుకు రాశారు అనేది మనం కొంచెం ఆలోచన చేసినప్పుడు వివరణ మనకు స్పృహలోకి స్పష్టతగా వస్తుంది. దావీదు ఇక్కడ బత్షెబతో పాపం చేశాడు. ఆ యాభై ఒకటో కీర్తన పైన మనం చూస్తే మాట అర్థమవుతుంది. అప్పుడు ఆయన ఆయన దావీదు దేవుని సన్నిధానంలో దేవుని కృపను కోరుకుంటూ వ్రాసిన మాటల్లో ఈ నాలుగవ చరణాన్ని చదివితే, నీకు కేవలము నీకే విరోధంగా నేను పాపం చేశాను. అంటే దావీదు ఇది నేను చేస్తే పాపము అని తెలియక చేయలా, ఇది చేస్తే పాపం అన్న స్పృహలోనే పాపం చేశాడు. ఆ దృష్టిని ఆలోచించి ఆ దేవునితో నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నాను, అలా చెడుతనాన్ని నేను చేసి ఉన్నాను, తెలిసి చేసి ఉన్నాను, కాబట్టి నువ్వు ఆజ్ఞ ఇచ్చావు చూడు, ఏమని? పాపము అంటే ఏంటో ఆజ్ఞ ఇచ్చి, అలాగే ఈ తప్పుకి ఏ పర్యవసానము ఏ ప్రభావం ఉంటుందనని తెలియపరచిన ఆజ్ఞనిచ్చినప్పుడు, దేవుడు ఆజ్ఞ ఇచ్చినప్పుడు అంటే ఈ పాపం చేస్తే ఈ శిక్ష, ఈ పాపం చేస్తే ఇలా ఉంటుంది అని దేవుడు తెలియపరచాడే మానవుడికి. అది తెలియపరిచినప్పుడు ఆయన ఆ కాంటెక్స్ట్లో దేవుణ్ణి చూస్తున్నాడు.
నువ్వు నాకు తెలియపరచావే ప్రభువా ఆజ్ఞ, ఆ ఆజ్ఞను నాకు తెలియపరచిన కాంటెక్స్ట్లో నేను ఆలోచించినప్పుడు నువ్వెవరివి అంటే నువ్వు నీతిమంతుడు. నువ్వు నీతిమంతుడిగా ఉంటూ కూడా ఇది చేస్తే, ఈ తప్పు చేస్తే ఇలా జరుగుతుంది అని వివరించావు. నువ్వు నీతిమంతుడు. ఆ కాంటెక్స్ట్లో ఆయన చూసి అంటూ, అలాగే తీర్పు తీర్చినప్పుడు నిర్మలుడవు అంటున్నాడు. దేవుడు తీర్పు తీర్చేటప్పుడు గంభీరంగా అంటే, ఇప్పుడు ఉదాహరణకి దేవుడు దావీదుకు తీర్పు తీర్చాలి అనే సందర్భం అక్కడ వచ్చింది. అప్పుడు దేవుడు ఆయనకు తీర్పు తీర్చాలి అంటే దేవుని చట్ట ప్రకారం తీర్చాల్సిందే. కానీ తీర్పు తీర్చే దేవుడు ఎవరై అంటే నిర్మలుడు. ఆయనలో ఎలాంటి ఏ వ్యక్తి మీద ఏ మనుషుని మీద ద్వేషం కానీ, ఆయనకు మనలాంటి ఇలాంటి కక్షపూరితమైన ఆలోచనలు కానీ ఉండవు. ఆయన తీర్పు తీర్చాలంటే ఆయన చట్టాన్ని బేస్ చేసుకునే తీర్చాలి. అందును బట్టి ఆయన నిర్మలుడు. ఆయన నిర్మ నిర్మలత్వంలో నుండే ఆయన తీర్పు తీరుస్తున్నాడు. ఉదాహరణకి మన ఇంట్లో మన బిడ్డ, మన కుమారుడు తప్పు చేశాడు. వాడిని కొట్టడం మనకిష్టమా? ఇష్టం కాదు. ప్రేమ లోపలుంది, వాడి మీద నిర్మలత్వం ఉంది. కానీ వాడికి ఆ సందర్భంలో వాడిని చిన్నగా శిక్షిస్తేనే వాడిలో మార్పు కలుగుతుంది అన్న ఉద్దేశంతో మనం బాధపడుతూ కూడా వానిని మనం ఏం చేస్తాం? చిన్నపాటి శిక్ష వేస్తాం. అంటే వాడి కక్షతో వేయలేదు, మన నిర్మల హృదయంతో ప్రేమతో వేశాం. కాబట్టి ఆ సందర్భంలో దావీదు దేవునిని ఆ కాంటెక్స్ట్లో చూసి చెప్తున్నాడు. అది మనం కూడా గ్రహించుకోవాలి. దేవుడు మనం చేసిన చిన్న తప్పులను మనం శిక్షించినప్పుడు ఆ గొప్ప దేవుణ్ణి గూర్చి ప్రశ్నించేంత హక్కు, అధికారం మనకు లేదు.